ఇప్పుడు ఈ ఆలుని ఇందులో వేసాము మనము. ఇందులో వేసాక ఇప్పుడు ఇందులో మనము తగినంత ధనియాల పౌడర్ అండి, ధనియా పౌడర్. ఇప్పుడు ఇందులో ఆలు వేసాం కదా, ఇందులో మనం తగినంత ధనియాల పౌడర్ వేస్తున్నాం. ఫస్ట్ ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, గరం మసాలా కొంచెమే, పసుపు, ఎందుకంటే కొంచెం కలర్ కోసం అండి, కొంచెం పసుపు కలర్ రావడానికి. అలాగే ఉప్పు, ఉప్పు తగినంత, కారం, కారం కొంచెం తక్కువ వేస్తున్నానండి, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను మా పాప కోసం చేస్తున్నాను కాబట్టి తక్కువ వేస్తున్నాను కారము. కావాలంటే కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తారండి, నేను వేయను, పూరీలో బాగోదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేస్తున్నాను. కరివేపాకు కట్ చేసుకొని వేసుకుంటున్నాము. అలాగే కొత్తిమీర ఫ్రెష్ది. వాటర్ అనేది మనం చూసుకొని కలుపుకోవాలండి, ఎందుకంటే బంగాళదుంపలు ఆల్రెడీ మనం ఉడికించింది కాబట్టి వాటర్ కంటెంట్స్ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని కలుపుకోవాలి. బాగా మెత్తగా కలిపేసుకోవాలి చూసుకొని పేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఇందులో మిక్స్ చేద్దాం. మీకు కావాలంటే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదండి. జీలకర్ర కూడా వేస్తే బాగుంటుంది, డైజెషన్ తొందరగా అవుతుంది కాబట్టి జీలకర్ర వేసుకోండి మీరు, నేను వేయడం లేదు. ఫస్ట్ వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి పిండిని. తర్వాత మనం దీన్ని బట్టి చూసుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ వెలిగించుకొని నేను ఆయిల్ పెట్టేశాను. మనం ఇక్కడ పూరి చేసేలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపితే ఇప్పుడు ఏదైనా జర్నీలోకి ఇలా ఈ విధంగా పూరి చేసుకొని తీసుకెళ్తే మనకు బాగుంటుందండి. వీటిలో కొంచెం కొంచెం వాటర్ వేసి పిండిని తడుపుదాం. అయితే పిండికి రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. గట్టిగా తడుపుకోవాలి పిండికి, పూరి పిండిలాగా తడుపుకోవాలండి, ఎందుకంటే మెత్తగా అయిపోతే పూరి సరిగా రాదు మనకి. ఎప్పుడైనా సరే పూరికి మనం ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి, అలాగే పిండి కూడా గట్టిగా ఉండాలండి. మనం పూరీలు ఒత్తుకుందాము. ఈ విధంగా ముద్దలాగా అయితే చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం పూరీలాగా ఒత్తుకుందాము. పూరీలు ఒత్తుకోవడం అందరికీ తెలుసు కాబట్టి అది వీడియో తీయట్లేదండి. తర్వాత చేసేసి ఈ విధంగా పూరీలు అనేటివి మనం చేసేసుకున్నామండి. చూడండి, పిండి గట్టిగా ఉంటేనే పూరీలు మంచిగా వస్తాయండి. ఈ విధంగా అన్నీ చేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకుందాం. పూరీలు అన్నీ ఈ విధంగా మంచిగా పొంగుతున్నాయండి. మంచిగా పొంగుతేనే బాగుంటుంది పూరి ఎప్పుడైనా సరే. పూరీలు అయితే చాలా బాగా వచ్చాయండి, సూపర్గా యమ్మీగా ఉన్నాయి. తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, వేరే లెవెల్లో ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా తినేయచ్చు, లంచ్ బాక్స్లో కూడా ఇస్తే బాగుంటుంది. అలాగే దీన్ని కనుక మనము జర్నీలో తీసుకెళ్ళి పెరుగుతో తినొచ్చండి. కాంబినేషన్ మనకి ఇంకేమైనా కావాలంటే పెరుగుతో తింటే రైతా వేసుకొని సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఓకేనా friends, thanks for watching, thanks for supporting, thank you so much.